Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మంచి గుడ్ న్యూస్ అయితే ఉందండి. సో మీరు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన rythu bharosa గురించి అయితే ఎదురైతే చూస్తున్నారు కదా, ఆ డబ్బులు అయితే విడుదలైతే చేస్తుందండి. సో 1 ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5, దాదాపు 10 ఎకరాలు ఉన్న రైతులకైతే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకి rythu bharosa డబ్బులు అయితే వస్తున్నాయండి. సో మనకైతే ఈ రోజున లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు వానాకాలం సీజన్ సంబంధించిన rythu bharosa విడుదలపై మాట్లాడడం అయితే జరిగింది. అలాగే గతంలో ఏదైతే కౌలన్న రైతులకైతే rythu bharosa వచ్చే విధంగా చేస్తామని చెప్పారు కదా, దాని గురించి కూడా మనకైతే ఈ రోజున మాట్లాడడం అయితే జరిగింది. సో ఈరోజు డేట్ కనుక చూసుకుంటే 22వ తారీఖు శుక్రవారం రోజున మనకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గతంలో ఏదైతే హామీ అయితే ఇచ్చారో అదే హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి. అది కూడా మనకైతే ఫైనల్ డేట్ అయితే ఇచ్చారు, దాని గురించి మనం అయితే మాట్లాడుకుందాం, ఓకేనా. సో ఈ వీడియో మాత్రం మీరైతే స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ పొందొచ్చు మీరు, ఓకేనా. సో 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఒక్కసారి కూడా rythu bharosa డబ్బులు అయితే జమ చేయలేదు. సో ఈసారి వచ్చేసి మనకైతే ఈ నెల నవంబర్ ఏదైతే ఉందో ఈ నెల నుంచి మనకైతే డబ్బులు ఇస్తామని గతంలో హామీ అయితే ఇచ్చారు కదా. సో దాదాపుగా మనకైతే నెల అవ్వడానికి అయితే ఛాన్స్ అయితే వచ్చేసింది కాబట్టి ఈ నెల 28వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa నిధులు విడుదల చేస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో గతంలో ఇచ్చిన హామీ విధంగా డబ్బులు అయితే విడుదలైతే చేస్తారట. ఒక ఎకరానికి 7500 రూపాయల చొప్పున దాదాపు 10 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే ఈ rythu bharosa ఇచ్చే విధంగా అయితే ఉన్నారట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి. అదేవిధంగా కౌలు రైతులు కూడా గతంలో హామీ అయితే ఇచ్చారు, కానీ డబ్బులు అయితే రాలేదని వాళ్ళు కూడా బాధపడుతున్నారు కాబట్టి సో కౌలు రైతన్నలు కూడా ఈసారి వచ్చే ఛాన్స్ అయితే చాలా తక్కువ అయితే కనిపిస్తుంది. వచ్చే మనకి యాసంగి పంట నుంచి అయితే కన్ఫామ్గా వాళ్ళకైతే వచ్చే ఛాన్స్ అయితే చాలా అంటే ఎక్కువ ఉందండి. ఈసారి వచ్చేసి చాలా తక్కువ ఉంది, ఎందుకంటే ఇక్కడ మెయిన్ రైతులకే rythu bharosa ఇవ్వలేదు. సో ఈసారి వచ్చేసి కౌలు రైతులు అయితే కొంచెం కష్టం ఉండవచ్చు. ఒకవేళ ఇస్తే మాత్రం మన తెలంగాణలో మెయిన్ రైతులకి ఇచ్చిన తర్వాత మాత్రమే కౌలు రైతులకి వచ్చే అవకాశం కూడా ఉంటుంది, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్ ఉంటే మీకైతే నేను ఇస్తుంటాను కాబట్టి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి ఉండండి. Thank you.